Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను చికెన్ పకోడీకి అయితే చికెన్ తీసుకొని వచ్చినాము. అందులో కొంచెం అయితే తీసి మళ్ళీ చికెన్ కర్రీ కూడా చేస్తున్నా. ఎందుకంటే రైస్లోకి కొంచెం చారు లాగా ఉండాలి కాబట్టి పకోడీతో తినలేం కాబట్టి మళ్ళీ కొంచెం సపరేట్గా షోర్వా లాగా చేస్తున్నా అన్నట్టు. చూస్తున్నారుగా, నేను సిలిండర్ మీద కుండ పెట్టిన ఎంబడే నేను ఆయిల్ పోసిన, ఆయిల్ పోసిన ఎంబడే ఉల్లిగడ్డలు వేస్తున్నా. సుయ్యమని కూడా అంటలేదు, ఎందుకంటే ఆయిల్ చల్లగా ఉన్నప్పుడే వేసి పెట్టుకుంటే కుండలు అనేది కింద క్రాక్ వస్తాయని చెప్తారు కదా, అట్లా క్రాక్ రాకుండా ఉంటాయి. ఇది మెయిన్ పాయింట్ అన్నట్లు. కుండలు హన్వాడ న్యాచురల్ మట్టి పాత్రలు అంటే గట్టిగానే ఉంటాయి. మీకు చూపిస్తున్నా కదా నేను. ఇగో ఇంకా ఒక నూనె కూడా మసులుతలేదు. ఇట్లా ఉన్నప్పుడు ఆ పొయ్యి మీద పెట్టిన ఎంబడే నూనె పోసి నూనె పోసిన ఎంబడే ఉల్లిగడ్డలు వేసి అయితే వేయించుకోవాలి. అది నిదానంగా గరం అవుతుంటది. అప్పుడే మూత కూడా పెట్టకూడదు అన్నట్లు, ఉడికినట్లయి బాగా పట్టుమనే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి మనము మూత అప్పుడే పెట్టుకోకూడదు. ఉల్లిగడ్డలు సగం వేగిన తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ ఉడికిస్తే బాగుంటది. ఇట్లా మా దగ్గర అయితే మా అసలు మేము వాడుతున్నాం సంవత్సరంకి వెళ్ళి ఒక్కటే కుండలు అయితే వాడుతున్నాం, కానీ ఇంతవరకు అయితే క్రాక్ రాలేదు, ఏం రాలేవు. ఇంకో ఇప్పుడైతే నిదానంగా మసులుతున్నది నూనె, ఇంకా వేగలేవు. ఇప్పుడు స్టార్ట్ అయింది మసలానికి. ఇట్లా మనం ఎంబడే వేసుకోకుండా బాగా వేడి అయినాక వేసుకోకుండా మామూలుగానే వేసుకొని పెట్టుకున్నాం అనుకో, తర్వాత తర్వాత అది ఉడుకుతుంటది అన్నట్లు. ఇట్లా వేసి పెట్టుకోవాలి. బాగా ఎర్రగైనంత వరకు వేయించుకున్న తర్వాత మనం మిగతాయన్నీ చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, మట్టి కుండ కదా, కొంచెం టైం పడుతుంది. ఇది గరం అయ్యే లోపల ఇంకా గరం కావాలి. అది చికెన్ అయితే కడిగి ఈ మూతలను అయితే వేసుకున్నాము ప్లేట్ల. ఈ వర్షాకాలం ఈగెళ్ళేస్తుంది, అందుట్లో పడితే ఫ్రై అయితే ఇక. సేమియాలు మొత్తం ఫ్రై అయిపోయింది. ఈ కట్టెలకు రావడం రాదు. అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. ఇది కూడా అయిపోయింది. కొంచెం పసుపు, ఎంత వేడి వస్తుంది. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ వేసుకోవాలి. అయితే అల్లం వెల్లిపాయ మొత్తం బాగా నూనెలో ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ వేసుకొని ఉడికించుకుంటాం. టమాటా మొత్తం కొంచెం చారులాగా అన్నం రైస్లోకి అయితే చారులాగా చేసి వేసుకుందామని కొద్దిగానే తీసిన అన్నట్లు. పకోడీకి ఎక్కువ తీసుకున్నాము. అట్లా ఇంకా మొత్తం ఇట్లా చికెన్ వేసుకున్న తర్వాత మామూలుగా ఇంకా మూత పెట్టేసుకొని నిదానంగా ఉడికించుకోవాలి. అడుగు అంటకుండా కొంచెం సిమ్లో పెట్టుకుంటే అయిపోతుంది. ఇంకా అది అవుతుంటుంది. ఓన్లీ ఇది కొంచెం షోర్వాలాగా వేసుకుంటే రైస్లోకి అవుతుంది. ఇంకో ఇదేమో పకోడీకి చేసి పెట్టినాం అన్నట్టు. మొత్తం పకోడీకి కలిపి సపరేట్గా సైడ్కి పెట్టేసుకున్నాం. ఈ మా ఇద్దరు పిల్లలకి leg piece leg piece leg piece ఇట్లా. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. మంచిగా ఉడికింది. ఆయిల్ మొత్తం పైనకి వచ్చింది కదా. ఇప్పుడు కారం పొడి కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇంకో ఉప్పు ఉప్పు వేసుకుందాము. అంటే మన రుచికి సరిపోయినంత వేసుకోవాలి. కారం కూడా మనకు ఎంత కావాలనో అంత వేసుకోవాలి. పిల్లలు కొంచెం కారం ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కాబట్టి పిల్లల కోసమని కొంచెం తక్కువనే వేసుకుంటాను నేను. మేమైతే కారం బాగానే తింటాం. ఈ చిన్న చిన్న కట్టెల చెంచాలకు వస్తానే లేదు. చికెన్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర, గరం మసాలా అన్నీ వేసి ఒకతనాన్ని దంచి పెట్టిన వేయించి కాబట్టి ఇది కొంచెం వేసు కలుపుకుందాము. కలుపుకొని కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ కొంచెం సేపు ఉడకబెట్టుకుంటే కర్రీ రెడీ అయినట్టు. మొత్తం సేమ్ చికెన్ పికిల్ అయినట్టు అయింది కదా, చికెన్ పికిల్ లాగా అయింది మొత్తం. కొత్తిమీర వేసుకొని నీళ్ళు పోసి ఉడకబెట్టుకుందాం. ఇంకా ఏందిరా అది? ఇగో ఈ ప్లేట్లలో.
వాటర్ పోసుకొని ఉడకబెట్టుకుందాం. సరిపోతుందా? ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడి చేసుకొని ఇంకా అవి పకోడీ అయితే స్టార్ట్ చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది, ఉడికిపోయింది బాగా. ఇంకా మనం ఆఫ్ చేసుకొని కొంచెం చారులాగా వేసినట్టు కొద్దిగానే ఉంది కదా. ఓకే, మా వీడియో నచ్చినట్లయితే like, share, subscribe, support my channel, please share. ఓకేనా, బాయ్.